Hello my dear friends, welcome back to our channel. మీకోసం మరొక స్టోరీ. ఒక రామచిలుక పచ్చటి లోయల్లో హాయిగా జీవించేది. గలగలా పారే సెలయేరు, గుబురుమైన చెట్లు, అందమైన పువ్వులు, కమ్మని పళ్ళు ఆ చిలుకను కట్టిపడేసేవి. రామచిలుకకు ఆహ్లాదకరమైన జీవితం అలవాటయ్యింది. కానీ అన్ని రోజులు ఒకేలా ఉండవు కదా. ఒకరోజు ఒక వేటగాడు పక్షుల కోసం వెతుక్కుంటూ లోయల్లోకి ప్రవేశించాడు. అతని కళ్ళు ఆ అందమైన రామచిలుకపై పడ్డాయి. అతను చిలుకను చంపకుండా తన ఇంటికి తీసుకెళ్ళి ఒక బంగారు పంజరంలో ఉంచాడు. రోజు దానికి కమ్మని ఆహారం, చల్లటి నీళ్ళు ఇచ్చేవాడు. కానీ అవేవీ దానికి ఆనందంగా ఉంచలేకపోయాయి. ఎప్పుడూ ఆందోళన కనిపించేది. తన అందమైన స్వతంత్రమైన గత జీవితం గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉండేది. ఒకరోజు వేటగాడు పంజరం వద్దకు వెళ్ళి చిలుకతో, చిలుక, నేను నిన్ను బంగారు పంజరంలో ఉంచాను, కమ్మని ఆహారం పెట్టాను, తాగడానికి చల్లని నీళ్ళిచ్చాను, కానీ నువ్వు ఆనందంగా లేవు ఎందుకు అని అడిగాడు. బదులుగా చిలుక, అయ్యా, నాకు ఈ బంగారం పంజరం కంటే చిన్న చిన్న పుల్లలతో నేను కట్టుకున్న గూడే బాగా అనిపిస్తుంది. నువ్వు ఇచ్చే ఆహారం తినే కంటే ఆకలితో నా గూటిలో ఉండడమే నాకిష్టం. నువ్వు దానంగా ఇచ్చే చల్లటి నీటి కంటే దాహంతో చనిపోయినా నాకు బాగుంటుంది. నాకు ఆ వాతావరణంలో ఉండాలని ఉంది. నా మిత్రులను కలుసుకోవాలని ఉంది. దయచేసి నన్ను వదిలేయి. నేను స్వతంత్రంగా బతకాలనుకుంటున్నాను అని అన్నది చిలుక. లేదు చిలుక, నీ రెక్కలు ఎగరటం మరిచిపోయాయి. నువ్వు నీ గూటి వరకు ఎగరలేవు. వద్దు, నేను నిన్ను వదలను అని సూటిగా చెప్పాడు వేటగాడు. దాంతో బాధపడిన చిలుక ఓ రోజు ఉదయం ఎగరలేవు, వద్దు, నేను నిన్ను వదలను అని సూటిగా చెప్పేశాడు వేటగాడని. దాంతో బాధపడిన చిలుక ఒకరోజు ఉదయం వేటగాడు పంజరానికి తాళం వేయడం మర మరిచిపోయాడు. చిలుక తుర్రుమని ఎగిరి రెక్కలు వాలిపోయినా, ఎగరడం చేత కాకపోయినా తన గూటిని చేరుకుంది. హాయిగా సంతోషంగా జీవనం సాగిస్తుంది. నీతి ఏంటంటే, ఒకరిపై ఆధారపడేవాడు కలలో కూడా సంతోషాన్ని పొందలేడు. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే please do like, share, comment and subscribe the my channel. Thank you.